కృష్ణాయ నమః. మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. సర్పరాజు కాళీయుడికి గరుత్మంతుడికి గొడవ ఎందుకు వచ్చింది? ఆ గొడవ యుద్ధానికి ఎందుకు దారితీసింది? ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వము ప్రజలు అందరూ పాములు అంటే ఉన్న భయంతో నెల నెల మధురమైన పదార్థాలను పాములకు నైవేద్యాలుగా చెట్ల మొదట్లలో పెట్టి వెళ్ళేవారు. garuthmanthudu తమను చంపకుండా ఉండడానికి ఇలా చేసేవారు. పాములు కూడా తమ భాగాలకు వచ్చిన పదార్థాలలో కొంత ప్రతి మాసం ఖగరాజుకు కానుకగా సమర్పించేవారు. అలా సర్పరాజులు ధైర్యంగా బ్రతుకుతూ ఉండేవారు. కాళీయుడు మాత్రం ఒక సమయంలో తన విషం చాలా గొప్పదని దురహంకారంతో మదించిపోయి గరుత్మంతుని భాగం ఎగరగొట్టి అంతా తానే తినేశాడు. అబ్బో, ఎంత పని చేశాడు! మరి ఇది విన్న garuthmanthudu కోపించి ఇలా అన్నాడు, వీడి తలలు చీల్చి చెండాడి పడగలు చించి ప్రాణాలు తీసి వస్తాను అంటూ బయలుదేరాడు garuthmanthudu. బంగారు రంగులో మెరిసిపోతూ ఉన్న గరుత్మంతుని పెద్ద పెద్ద రెక్కల నుండి పుట్టిన ప్రచండమైన గాలి మహాఘోరమై ఎన్నో పర్వతాలనే కంపింపజేసింది. అంతటి మహావేగంతో garuthmanthudu కాళీయుడి మీదకు వచ్చాడు. అలా వస్తున్న గరుత్మంతుడిని చూసి కాళీయుడు పడగలు వంచుకుని పారిపోలేదు. మరేం చేశాడు? కాళీయుడు తన బ్రహ్మాండమైన పడగ విప్పి కళ్ళ నుండి విషాగ్ని కణాలు రాలుస్తూ నాలుకలు చాచి మహావేగంతో తల తిప్పుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో నుండి జ్వాలలు ప్రసరింపజేస్తూ ముందుకు దూకి గరుత్మంతుడిని కాటు వేశాడు. కాళీయుడు అలా కాటు వేయగానే garuthmanthudu విజృంభించాడు. కాళీయుడిని తరుముకుంటూ వెళ్ళి బంగారు రంగులు చిమ్ముతున్న తన ఎడమ రెక్కతో ఒక్క దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బకు కాళీయుని కోరలు విరిగిపోయాయి. అబ్బా! నోటి వెంట రక్తం కక్కుకున్నాడు. తలలు చితికి చీలికలైపోయాయి. ఓహో! ఇలా గరుత్మంతుడి చేత దెబ్బలు తిన్న కాళీయుడు భయపడి పారిపోయి ఈ లోతైన మడుగులో ప్రవేశించాడు. కాళీయుడు రమణక ద్వీపము మడుగులోనే ఉండడానికి ఏమైనా ప్రత్యేక కారణం ఉందా? పూర్వము సౌభరి అనే ముని ఈ మడుగులో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. garuthmanthudu ఒకనాడు ఆకలి వేసి ఈ మడుగు దగ్గరకు వచ్చాడు. ఇందులో ఉన్న చేపల రాజును పట్టుకుని చంపి తిన్నాడు. అయ్యో! మిగిలిన చేపలన్నీ దుఃఖంతో ఏడుస్తూ ఉండగా ఆ మహర్షి వాటి శోకం చూసి చాలా బాధపడి కోపంతో ఇలా శాపం ఇచ్చాడు గరుత్మంతుడికి.
ఈనాటి నుండి garuthmanthudu వచ్చి ఇందులో ఉన్న చేపలను మింగడానికి ప్రయత్నిస్తే వెంటనే చచ్చిపోతాడు. ఇలా భయంకరమైన శాపం ఇచ్చేశాడు. అయితే కాళీయుడు ఒక్కడికే ఈ శాపం గురించి తెలుసు, మిగిలిన పాములకి తెలియదు. అందుచేత కాళీయుడు ఈ మడుగులో ప్రవేశించి ఉంటున్నాడు. ఇప్పుడు అర్థమైంది కదా కాళీయుడు ఈ మడుగునే ఎంచుకోవడంలో ఉన్నటువంటి రహస్యం. మరి అలా కాళీయుడు ఉంటున్న సమయంలో కృష్ణుడు గోవులను గోపాలకులను రక్షించడానికి కాళీయుణ్ణి అక్కడి నుండి వెళ్ళగొట్టాడు. కాళీయుని గర్వభంగానంతరం వారు ఇచ్చిన దివ్యగంధాలు, వస్త్రాలు, మణిహారాలు అలంకరించుకుని శ్రీకృష్ణుడు మడుగులో నుంచి బయటికి వచ్చాడు. అలా మడుగు నుండి వచ్చిన కృష్ణుని చూడగానే ఇంద్రియాలకు ప్రాణాలు వచ్చినట్లు ఆ బృందావనంలోని ప్రజలందరికీ ప్రాణాలు లేచి వచ్చాయి. యశోద రోహిణులతో పాటు గోపికలు, నందుడు, సునందుడు మొదలైన గోపకులంతా మూర్ఛల నుంచి తేరుకొని తెప్పరిల్లి లేచి పరమానందం పొందారు. ఆహాహా! బలరాముడు తమ్ముడిని కౌగిలించుకున్నాడు. తన భార్యలతో కలిసి ఉన్న నందుని ఉద్దేశించి బ్రాహ్మణులు ఇలా అన్నారు: ఓ రాజా, నీ కొడుకు పాము నోటి నుండి బయటపడ్డాడు. నీది గొప్ప మహద్భాగ్యం, ఇక దానికి తిరుగులేదు అని అభినందించి ఆశీర్వదించారు. యశోద కృష్ణుని తన ఒడిలో కూర్చుండబెట్టుకుని ఇలా అంది: నా తండ్రి, నా బాబు, నిన్ను ఆ భయంకరమైన పాము కరుస్తూ ఉంటే ఆపదలో చిక్కుపడినప్పుడు నా కోసం ఏమని విలిపించావు నాయనా అంటూ కన్నీళ్లతో గట్టిగా కౌగిలించుకుని గరావం చేసింది. గోకులవాసులు పరమ సంతోషంతో ఆ రాత్రి యమునా నదీ తీరాన ఉండిపోయారు. అప్పటికి ఎవరికీ అన్నము నీళ్లు లేవు. అందరూ నీరసించి గోవులతో పాటు అక్కడ ఉండిపోయారు. అరణ్యంలో ఆ రాత్రి ఒక పెద్ద దావాగ్ని పుట్టింది. నిద్రిస్తున్న గోకులవాసులను చుట్టుముట్టి మీద మీదకి వచ్చింది. వారందరి శరీరాలు కాలిపోతూ ఉంటే మాయా గోపాలుడైన ఆ శ్రీహరిని శరణాగతులై ఇలా ప్రార్థించారు: కృష్ణ, నీ పాదాలను నమ్మిన వారికి ఆపదలు ఎక్కడ ఉంటాయి? తీవ్రమైన భయంకరమైన దావాగ్నిని మా మీదకు రాకుండా నివారించవా? ఇలా ఘోషించినటువంటి గోకుల ప్రజలను కృష్ణుడు కరుణించాడు. జగదీశ్వరుడైన కృష్ణుడు అనంతమైన తన మహాశక్తితో అడవిలో వ్యాపించిన దావాగ్నిని తాగేశాడు. ఆహాహా! అతనిని స్తుతిస్తూ జయ జయ ధ్వానాలు 10 దిక్కులలోనూ ఒక్కసారిగా వ్యాపించాయి. బలరామకృష్ణులు తమ వారితో కూడి తమ పల్లెకు మెల్లగా తిరిగి వెళ్ళారు. ఇది కాళీయ గరుత్మంతుడి కథతో కూడుకున్నటువంటి కాళీయ గర్వభంగం అనేటటువంటి కథ. ఇలాంటి మరొక రసవత్తరమైన కథతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ అద్భుతమైనటువంటి కథను మనకు అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, పరిశోధకులు, వ్యాఖ్యాత, రచయిత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేకానేక కృతజ్ఞతాభివందనాలు. మళ్ళీ మరొక కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.